Hi friends, junior N T R కొత్త సినిమా వార్ టూ మూవీ నుంచి కొత్త టీజర్ వచ్చింది. ఇప్పుడు అది మనం చూద్దామా ఫ్రెండ్స్? నాతో పాటు మీరు కూడా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ కూడా చేసుకోండి. Okay, let's the play the video. ఇది చూసేద్దాం ఫ్రెండ్స్, లేట్ లేకుండా. ఓ junior N T R young tiger, yes, oh oh blast, young tiger Hrithik Roshan. చూసారు కదా ఫ్రెండ్స్, యంగ్ టైగర్ ఇంకా హృతిక్ రోషన్ ట్రైలర్ టీజర్ ఎలా ఉందో. ఇంకా హాఫ్ టీజర్ ఉంది, చూద్దాం. ఇందులో హైలైట్స్ ఎన్టీఆర్ వాయిస్ బ్యాక్గ్రౌండ్లో మనకు వినిపిస్తుంది కదా. Bollywood entry and young tiger మంచి ఎంట్రీ ఇచ్చాడు గట్టిగానే. ఎందుకంటే Hrithik Roshan top top most wanted hero బాలీవుడ్లో, మంచి పర్ఫార్మెన్స్ అంటే మంచి యాక్టర్ కూడా అతను. అతనికి ఆపోజిట్గా మన ఎన్టీఆర్, అది ఒక తెలుగువాడు ఉండడం మనకు చాలా గర్వించదగ్గ విషయం. నెక్స్ట్ వీడియో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా హాఫ్ టీజర్ ఉంది. ఓ junior N T R jumping flight, okay. Baba Deepika Padukone అనుకుంటా. ఇంకెవరెవరు ఎవరున్నారు సెట్. ఓకే బాబా, గ్రేట్ క్లాషెస్. ఓకే, వెయ్యి ఏయ్ కుమ్ము ఏసై బాబా. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోకి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you. ఎలా ఉంది ఫ్రెండ్స్ టీజర్? నాకైతే జూనియర్ ఎన్టీఆర్ని ఇంకా సరిగా చూపించలేదని అనిపిస్తుంది.
జూనియర్ ntr గురించి ఇంకా ఇంకా బాగా చూపించి ఉండాల్సింది, ఇంకా సరిగా చూపించలేదని నాకు వెల్తీగా ఉందని అనిపిస్తోంది. ఇంకా చూద్దాం ఇంకా మూవీలో ఎలా ఉంటాడో, ఎలాంటి యాక్షన్ సీన్స్ ఉంటాయో. మనకు టీజర్లో మాత్రం మనకు సరిగ్గా కనిపించడం లేదు. చూద్దాం నెక్స్ట్ మూవీ రిలీజ్ అయినప్పుడు ఎలా ఉంటుందో, సినిమా రిలీజ్ అయినప్పుడు కానీ ఇంకో వీడియో క్లిప్ వచ్చినప్పుడు కానీ మనం బాగా తెలుసుకుందాం.